హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome welcome to R L Sri Jyothi Srinivas vlogs. Thank you so much అండి. మీ అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి ప్లీజ్. అలాగే నేను చేయబోయే రెసిపీస్ అన్నిటికి ఒక చిన్న లైక్ ఇవ్వండి, మోర్ దెన్ ఇంట్రెస్ట్ కలిగిద్ది, అంతేనండి, ఏం లేదు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇప్పుడు చేయబోయే రెసిపీ అంటే, లాస్ట్ టైం నేను బీన్స్ క్యారెట్ చెన్నై స్టైల్లో ఎలా చేస్తారో ఫ్రై అని చేసి చూపిస్తానండి. ఆ వీడియో ఒకసారి మీరు చూడండి ఒకసారి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే, ఆంధ్రాలో చాలా ఫేమస్, ఆంధ్రాలో కాదండి చాలా స్టేట్లో చాలా వరకు ఫేమస్ అయిన పులిహార ఇది. ఈ ఇలాంటి పులిహార మీ చాలామందికి చాలా వరకు ఇష్టం కాబట్టి పులిహార ఎలా చేయాలో ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నానండి. నా స్టైల్లో పులిహార ఎలా చేస్తారో ఇప్పుడు చేసి చూపిస్తాను. ఇలా చేసుకోండి, కరకరలాడి చాలా టేస్టీగా చాలా బాగుండిద్దండి. ఈ చిన్న టిప్ అయితే మీరు పాటించండి పులిహార చేసేటప్పుడు. పులిహార చేసేటప్పుడు ఫస్ట్ చింతపండు బాగా పిసుక్కొని పక్కన పెట్టుకోవాలండి. పులుపంతా తీసుకొని ఒక ప్యాన్లో వేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకొని అలాగే కొంచెం పసుపు వేసుకొని బాగా దగ్గరగా మరిగించుకోవాలండి. చాలామంది ఏం చేస్తారంటే తాలింపు పెట్టా తాలింపు పెట్టాక మనము పులుపు వేసేసుకుంటాం. అలాగే వేసేసుకుంటే పప్పులన్నీ చప్పబడిపోతాయండి, చప్పగా ఉంటాయి. అలాగే వేసుకోకూడదు ఎప్పుడు కూడా. పులుపు వేరేగా మరబెట్టుకోవాలి, పులుపు వేరేగా మరబెట్టుకోవాలి. పులుపు వేరేగా మరబెట్టుకుని తాలింపులు వేరేగా వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుండేది. మళ్ళీ నెక్స్ట్ నేను ఇంకో కళాయి పెట్టుకున్నాను. కళాయిలో కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకున్నాను. అలాగే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, రెండు మూడు పచ్చిమిరపకాయలు మూడు పచ్చిమిరపకాయలు రెండు ఎండుమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలాగ ఫ్రై చేయడం వల్ల కరకరలాడిద్ది పులిహోరలోకి, చాలా బాగుండిద్ది. అలాగే నేను కొంచెం మళ్ళీ తాలింపులో కూడా కొంచెం పులిహోరలోకి పసుపు వేసుకున్నాను. అలాగే ఇందులో కొంచెం కూడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేస్తూ ఉంటున్నాను. ఇలా ఫ్రై చేసేటప్పుడు మనం చాలా టేస్టీగా బాగుండిద్దండి. అందుకోసమే ఇలాగే ఫ్రై చేసుకొని పులుపు వేరేగా మరబెట్టుకుంటే ఈ ఒక్క చిన్న చిట్కా పాటించండి, చాలా బాగుండిద్ది. అలాగే కొంచెం ఉప్పు వేసుకున్నాను చూడండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే చాలా ఫేమస్ పులిహోరలో ఏంటంటే ఇంగువ ఇంగువ వేసుకుంటే చాలా టేస్టీగా బాగుండిద్దండి. మీరు కూడా ఇలాగే ఇంగువ వేసుకోండి, చాలా బాగుండిద్ది. ఇంగువ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా పులిహోర బాగుండిద్దండి. నేను అలాగే ఇంగువ వేసుకున్నాను, ఫ్రై చేస్తూ ఉంటున్నాను. ఇప్పుడు ఫ్రై చేయడం వల్ల బాగా ఫ్రై అయిపోయాక చాలా బాగుండిద్ది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. కుక్కర్లో రైస్ పెట్టుకున్నానండి. టూ గ్లాసెస్ రైస్ పెట్టుకున్నాను నేను. కుక్కర్ విజిల్ తీసేసి రైస్ చూపిస్తాను చూడండి. కుక్కర్లో రైస్ పెట్టుకోవడం ఫస్ట్ పెట్టేసుకున్నానండి. చాలా బాగుండిద్ది ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఆ తాలింపులో నేను రైస్ వేసుకుంటున్నానండి. ఫస్ట్ తాలింపు రైస్ బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం పులుపు వేసుకోవాలి. నెక్స్ట్ పులుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా బాగుండిద్దండి. చూడండి ఎలా ఉందో. పులుపు వేసుకొని బాగా కలుపుతూ ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ నేను పులుపు వేయలేదు, పులుపు ఇప్పుడు వేస్తాను. ఇలాగా పులి పులుపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్దండి. ఫస్ట్ అయితే ఎవరు కూడా తాలింపులో పులుపు అయితే వేసుకోకండి, చాలా బాగోదు అస్సలు, కరకరలాడదు. ఇలాగ పులుపు వేసుకుంటే చాలా టేస్టీగా బాగుంటుంది. చూడండి పులిహోర ఎంత టేస్టీగా బాగుంటుంది. చూడండి కలర్ఫుల్గా బాగా తెలుస్తుంది కదా. మీకు కూడా ఇలాగ నచ్చి ఇలా చేసుకోవాలి అనిపిస్తే ఇలా ట్రై చేయండి. అలాగే my channel first time ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. మీ అందరూ ఫుల్ వీడియోస్ కొంచెం చూసి సపోర్ట్ చేయండి. ఆరిల్లి Sri Jyothi vlogs Srinivas, thank you so much. నేను కొన్ని రోజులు పోయాక నేను ఇంకా మంచి మంచి మోర్ దాన్ వీడియోస్ వస్తాయండి. Thank you. కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటాను. Bye, thank you so much.